ఈజీగా వాటర్లో మనీ ప్లాంట్ని ఎలా గ్రో చేసుకోవాలో చూపిస్తాను ఈ వీడియోలో. ఇది వచ్చేసి నేను పాట్లో పెట్టాను. అయితే కొంచెం ఎల్లో కలర్లో మారిపోతుంది, అందుకని భయం వేసి మా ఫ్రెండ్ దగ్గర ఇంకొక కొమ్మ అయితే ఇక్కడ తీసుకొని వచ్చేసాను అనమాట.
అంది.
చూసారు కదా, మాకైతే ఏదో బంగారు దొరికినంత సంతోషం ఇక్కడ America లో India plants దొరికితే. సో మనీ ప్లాంట్, తులసి ప్లాంట్ చాలా ఇష్టం నాకు. సో ఇలా అయితే ఇప్పించుకునేసి వచ్చాను. కొంచెం కకృతి పడి చాలా స్టెమ్స్ లాగా అయితే కట్ చేశాను. ఇక్కడ చూస్తున్న విధంగా ఫోర్ అయితే కట్ చేశాను అనమాట.
సరే,
ఇలా అయితే నేను ఒక గ్లాస్లో పెట్టేసి ఒక వన్ వీక్ పట్టింది అనుకుంటా ఇలా రూట్స్ రావడానికి. అయితే కొంచెం పేషెన్స్ కావాలి, వెంట వెంటనే రావాలంటే రావు.
ఇక్కడ
సో రూట్స్ వచ్చేసాయి కదా, కొంచెం మంచిగా డెవలప్ అవ్వడానికి రూట్స్ నేను ఫ్లవర్ వాజ్లో, పెద్ద ఫ్లవర్ వాజ్లో ఇలా అయితే ట్రాన్స్ఫర్ చేశాను.
చూడండి
ఇక్కడ ఆఫ్టర్ వన్ వీక్ అంటే ఆ వన్ వీక్ తర్వాత ఈ వన్ వీక్ మొత్తం ఫోర్టీన్ డేస్లో రూట్స్ అయితే ఇలా వచ్చేసాయి అనమాట. చాలా మంచిగా గ్రో అయ్యాయి.
అండ్ ఫస్ట్
ఇట్లా చెప్పాను కదా పాట్లోది ఎల్లో అయిపోయింది అనేసి, కానీ సన్లైట్లో పెట్టేపాటికి మంచిగా ఇది కూడా గ్రో అవుతుంది.
ఈ వీడియో.
నచ్చినట్టయితే లైక్ చేసి వెళ్ళండి. Thanks for watching. Tata.